అన్నలు అక్కలకి అందరికి నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారు అనుకుంటున్నా. అయితే ఇలా ముచ్చట ఏంటంటే కరువు పనికి పోతున్నాం. కరువు పని కాడ మా అక్కలు వాళ్ళందరూ ఉంటారు. అయితే వీడియోని అయితే కంటిన్యూ చేయాలనుకుంటున్నా. ఎందుకంటే కరువు పని కాడ మేము ఎట్లా కష్టపడతాం, ఎట్లుంటుంది, అందరు చేస్తారు. ఇప్పుడు ఎండాకాలం కరువు పనికి పోతారు. అందుకే లేట్ అయింది. జల్ది జల్ది మా మామ రమ్మని ఫోన్ చేస్తే పోయినా ముందే తాతిపారం భావన అయితే మేము మెల్లంగా పోతున్నాం. ఇవరి దాకా మమ్మల్ని ఆగం ఆగం చేసిండు. మెల్లంగా వస్తుండే అక్కడికి వెళ్ళి. ఇక మా మామని ఎక్కించుకొని పోవాలి మేము అందరూ. మా మామ లొల్లి పెడుతుంది.
ఇయ్యరా? ఏ వాళ్ళు 10 ఇస్తామని ఒకరం ఇస్తారు.
ఇదంతా మా గుట్టనే. ఇక్కడ నుంచి పడితే అక్కడ దాకా ఇదంతా అదే. లాస్ట్కి పోతున్నాం. మామనైతే నడుతుండు. ఇవరకు లేట్ అయింది అన్నాడు అప్పుడే. ఇగో ఇక్కడ అక్కడ ఉన్నారు మంది. అక్కడ మీదికి ఎక్కాలి మేమైతే. పెట్టి వస్తాడు, కీకలు ఎత్తుండు ఎక్కడ ఉన్నారా అని. ఇత్తుండు. ఇక మా అన్న, మా అక్క, ఆడబిడ్డ, ఇగో మా పెద్దత్త చూడు, రాయి చెప్పు. ఇగో మా పెద్ద మామ, ఇగో మా ఇంకో మామ, ఈ గీ అన్న ఏమవుతాడు నాకు? మల్లేసన్ అన్ననే అవుతాడా? బాపా? నాకు అందరు ఏమవుతారో చెప్తురు. బాప అవుతాడా? ఇగో అందరు అయితే తాగుతారు. ఇగో మా పెద్ద మామ పొక్క మేము అందరికి రాకముందే మా మామ చేతి తాగుతుండు. మా మీద మామయ్య గిడియోడు ఇప్పుడు మందలి చాట లేదు. మా అత్తమ్మ లొల్లి పెట్టిందట, అలిగిండు. ఇగో మా అక్కనైతే ఇక సపరేట్ కూర్చుంది మా అన్న తాగితే. నేను మా వాళ్ళు లొల్లే పెడతారు, నువ్వు వీడియో తీస్తావా తాగుతావా అని.
చూడు ఎట్లా తీస్తాండు, నెంబరే తీస్తాండు. ఇగో మా బాపు తాగుతాండు, పని కూడా చేస్తాండు. చూడు ఎట్లా చేస్తాండు.
నువ్వు దుబాయ్ పోయినప్పుడు మేము ఇద్దరం తీసుకోలేదా మా అమ్మ? ఇద్దరం మా మామనైనా పోయి తీసుకుందాం. బావ దుబాయ్ ఉన్నప్పుడు మా మామ నేను ఎప్పుడు వస్తాం కరువు పనికి. ఇక బావ ఎప్పుడు ఆడాడికి దుబాయ్ పోయి వచ్చినాక ఇప్పుడు రమ్మన్నాక వచ్చింది, పేరు వచ్చిందని. పొడుగు మీటర్ లోతా, మీటర్ పొడుగు మీటర్ లోతాటో. ఇప్పుడు ఈ గడ్డ అంతా వాళ్ళు కొట్టాలి. అది ఎంత అవుతుందో చూపిస్తా. కరువు పని కోతే అట్టిగానే అలక అని అనుకుంటారు కానీ అలక ఏమి ఉండదు, ఆడు పనే. ఇవాళ సగం వచ్చిందని ఇగో అందరూ 7:20కే లాస్ట్. అడు, అడు.
సోమవారమా, మంగళవారమా?
10 లాస్ట్ అన్నాడు.
అయ్యో, వెనకలేసే వాళ్ళు ముందు లేసే పని తీరద్దా?
అమ్మని
నువ్వు పోయానని.
లొల్లి పెడుతుంది ఇగో చూడు. ఇగో మా ఇగో ఆడబిడ్డ, చిన్న ఆడబిడ్డనేనా? చిన్న ఆడబిడ్డనే. ఇంకో మా అక్క, పెద్ద అక్క. హాయ్. రెండేళ్ళ చెప్పమంటే చెప్తుంది, రానక్క హాయ్ చెప్తుంది. ఇక మా మొగరాయుడు తాగుతుంది. అయితే పలుగుతుంది అది గడ్డ. నా గడ్డ పలుగుతలే మరి. మా అన్న చూస్తాడు ఇప్పుడు, మా అన్న బొంబాయిలో ఉంటాడు. మా అన్న ఇప్పుడు మా అక్క తవ్వే తప్పుడు చూస్తుండు. ఓ మస్తు మంది.
కష్టాలు ఏమని చెప్పమంటారు?
ఎండకాగో మా పెద్దత్త తాగుతుంది ఈడ. బండ లావడుతుంది, లావట్టిగా. నువ్వు మీ అక్కలతో చేపిస్తున్నావు అంటారు. ఇక ఆగో లావట్టింది బండ, పెద్ద బండ. అది లేసుడు గ్రేటే. పట్టు అట్టుగా నిలుసుండి చూస్తావు.
కరువు పని కష్టాలు గట్లుంటాయి మళ్ళీ చూడు.
మా పెద్దత్త రాంగ రాంగ మా మామ లొల్లి పెడితే అటుకులని వారబోసిందట, నీళ్ళని వారబోసిందట.
కాదే.
యా.
పడిపోయినాయి.
పడిపోయినాయా? ఇలా ఒక్క పొద్దు అంత గాలి కవర్ అవుతుంది ఇక. ఇలా సోమవారం. మా మామ ఇంటికి ఏంటి ఇక. ఇక కొంచెం శాంతానికి వచ్చింది. ఇవ్వరి దాకా గుట్ట అంతా దద్దరిల్లింది. ఇది మా అక్క తీస్తుంది ఇంకే.
కాదు, కరువు పని కానీ వచ్చి ఈడ వీడియోలు తీసుకుంటా పోయి.
ఏ, నేను పని చేస్తలేనే. ఇది మా నాన్న వీడియో తీద్దుదా, నేను పని చేసే చూపిస్తా. మరి మా అత్త తవ్వుతుంది. అయింది అట్లా అత్తమ్మ నీది? అయిపోయిందా కంప్లీటా? పొద్దుగాల వచ్చింది 7కి, మేము 7:30కి వచ్చినాం. 7కి వచ్చింది. ఇగో ఖచ్చితంగా తీయాలి.
సిలిండర్ కాడ ఎవరు ఉడికిపిస్తుర్రు పప్పు? ఏం కాదా?
అన్న, నేను నీకే సపోర్టే.
ఇప్పుడు మీరు ఎక్కువ మంది, మేము ఎక్కువ మంది.
ఎంతమంది ఉన్నా కానీ మీరు ఒకటే. మమత కూడా మమ్మల్ని రెండు వరుసలు పిలుస్తుంది. మల్లేశన్న మల్లేశన్న అంటది, నన్ను అక్క.
నేను ఎవ్వరిలే కానీ బావ అని పిలువ.
అది బావ అని పిలవదు, ఎవ్వరన్నా కానీ అన్నీ.
ఒక్కొక్కసారి మర్చిపోయాను.
అన్న అంట బావ అన ఎప్పుడు అన.
మా అరస పడితే భావన.
బావనే అవుతాడు. మా అత్తకు చెమటలు కారుతున్నాయి, ముక్కు వెనుక వచ్చింది కుంకుమ అంతా. కొడితే మీదే కరెక్ట్ వస్తుంది, కరెక్ట్ అటు ఇటు కరెక్ట్ ఉంది. చచ్చిపోకు, బతికుండు. అయిపోయింది, ఇగో కూర్చున్నారు. పొద్దుగాల ఏడింటికి వచ్చిర్రు, ఏడింటికి వచ్చి ఇగో పొక్కలు, పెద్ద పెద్ద పొక్కలు. ఇగో ఇది మా పెద్ద అత్త తావింది, మా పెద్ద మామ తాగిపోయింది, మా అత్త మొక్కతే ఏం తావలేదు కానీ ఈడ కూర్చున్నది. ఇంకా నేను గడపర పట్టినా పికాష్ పట్టినా అని చెప్పింది మా మామని పాపం.
తవ్వినా తవ్వకుంటే వాళ్ళు తవ్విరే.
గింత తవ్వింది మా మామనే, మొత్తం తవ్విండు పెద్ద పెద్ద. అయ్యో మాకు అక్కడ అక్కడ మా చిన్నక్క ఇగో వేసి గడపర వేసి తవ్వేది తవ్వింది.
మామయ్య బాగా అయింది.
మూతేటో పెడితివి కనబడతలేవు, ఫోన్ సౌండ్ వస్తుంది.
Hi friends, welcome to Mamata channel.
మా అత్త గంతే, మమతక్కనే తక్కనే అందరు అట్ట.
పేరు ఏం పేరు? మమతక్క ఛానల్ సపోర్ట్ చేయండి. తర్వాత ఇటున్నారు.
వాళ్ళు పెట్టుర్రి.
మేము కూడా ఒక ఛానల్ పెడతాం తర్వాత.
ఇక మా అక్కలు ఛానల్ పెడతారట.
మా అమ్మలక్కల ముచ్చట్లు ఛానల్ అందరు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇగో కంప్లీట్ అయితే అయిపోయింది. ఇగో తవ్విర్రు, అందరు కూర్చున్నారు. ఇక మాది కాలే కానీ నేను ఇక్కడ కూర్చున్నా.
నువ్వని అట్లా
ఏ చెమట కారుతుంది, ఇదేంది? ఇగో
నువ్వు ఒకటి చెప్పినావు, నువ్వు చెప్తున్నావు.
మళ్ళీ నర్మదక్క ఏమో చెప్తుందట. ఏం చెప్తావు నర్మదక్క?
మంచిగా పట్టు నర్మదా.
సపోర్ట్ చేయుర్రి.
మా చెల్లెకి మంచిగా సపోర్ట్ చేయుర్రి. Hi friends, welcome to you my Mamathakka channel ను సపోర్ట్ చేసుకోండి.
ఏ మా చెల్లె అన్ని ఇంకేంది, మా చెల్లెకి సపోర్ట్ చేయండి అన్న.
సబ్స్క్రైబ్.
చూసిర్రా, నాకు మా ఊరోళ్ళు గింత సపోర్ట్, మా అక్కలు ఇగో మా అత్తలు అందరూ గింత సపోర్ట్ చేస్తుర్రు. అందుకే ఛానల్కు ఇంత సపోర్ట్ చేయబట్టి ఇక్కడ దాకా వచ్చిన.
మళ్ళా కరువు పని, మళ్ళీ ఎండాకాలం కరువు పని వరకు మమతకు మంచిగా ఎంత లక్ష, 2 లక్షల సబ్స్క్రైబర్స్, లక్ష లక్ష కావాలి.
లక్ష లక్ష లక్షనైతే కావాలి ఫస్ట్ 1000. ఎండ అయింది, 10 అవుతుంది, ఇంకా కాలేదు మాదైతే. అవో తవ్వే తాగుతున్నాం. ఇక మా మామ ఈ పక్క తాగుతుండు, సెరో పక్క ఇద్దరు తాగుతుర్రు. లోతు నేను ఇంట్లో ఉండి వీడియో తీస్తున్నా, ఫుల్ లోతు తీయాలి. ఎండకేమనిపిస్తుంది? బాగా ఎండకు బాగా రోజులకు వచ్చిండు.
ఇక నేను ఎంత నీడలనే చేస్తాను రోజు.
అక్కడ కూడా ఎండ పని. ఇద్దరు ఏమవుతారు?
అత్త కూడా.
అత్త కూడా కదా, అరసలు చూడుర్రి. ఇగో బాగా సరుపిండి తెచ్చుకుంది, తిన్నది, నాకు గోంచాన్ని ఇత్తలేదు.
మా మామయ్య భూమి
ఏమో అవు నిజం, ఎందుకో గడపర ఇవాళ గడపర అంటే ఇక నేనే కరువు పని చేసినా అని అనుకుంటున్నావా?
ఈ వీడియో గంట సేపు నడవాలి.
కరువు పనికి నేనే వచ్చినా అని గడ్డపార పట్టుకొని కూర్చుంది అన్నట్టు. ఓ ఇక ముచ్చట, ఇక మా ముచ్చటోడు అది ఇక.
వాడే మంచోడు.
మీ తమ్ముడు ఓలకైనా ఓల తమ్ముడు వాళ్ళకే మంచోడు. వాళ్ళ తమ్ముడు ఇగో ఇక్కడ తమ్ముడు, అందరికి తమ్ముడే. సపోర్ట్ చేస్తారు తమ్ముడు. మరిదట అగో అటు మరిది, ఇద్దరికి మరిది, ఇద్దరికి తమ్ముడు. ఇక వాళ్ళ అవ్వ అగో అటు తిరిగి కూర్చుంది, తట్టలో కూర్చుంది మా పెద్దత్త. పెద్దత్త, ఆ తట్టతోటి ఇటు తిరుగో పెద్దత్త. మన రోకులు ఉందా? తిరుగుతుందా? తిరుగుతుంది మా అత్తమ్మ. అగో మా మామయ్య. అదిన అవుతుంది, అది బొక్కలు ఏం పాడవు. ఇగో నీకు అన్ని చెట్లు అడ్డొస్తున్నాయి. నీకేమైతుంది? అదిన అవుతుందా మామ?
అదే అవుతుంది.
మా మామ చిన్న మామనా? మీకు చిన్న మరిదా?
నడిపాయినే.
నడిపోయినా మా మామన చిన్నోడా?
కాదు, ఈ రాజన్న, మన రోడ్డు మీద రాజన్న.
నా.
మీకన్నా పెద్దోడు, ఆయన కన్నా చిన్నోడు ఈయన అంట.
మా మామ కన్నా చిన్నోడు. మా మామ
కన్నా చిన్నోడు వెనక అవుతాయి. ఏం మాట్లాడి?
మా మామ కన్నా చిన్నోడు మా మామ.
నువ్వు చిన్ననేనా?
అందరికన్నా నేనే చిన్న.
నువ్వే చిన్ననా?
ఈ మామ అందరికన్నా మా మామ చిన్నోడు మన ఇంట్లో. ఈ నలుగురు అన్నదమ్ములు, ఇగో పెద్ద అదినే, ఇంటికి పెద్ద అదినే.
పెద్ద ఆయనే.
గుట్ట కాకపోతావేంది? అయ్యో అన్నాడు, సపరేట్గా పోతుండు.
ఇంకా రాగాల్లో ఇళ్ళల్లో అందరికన్నా చిన్న అయినా టోపు పెట్టుకున్న ఆయనే.
మా లిక్కి పెద్ద మన ఇళ్ళల్లో. మా లిక్కి నా పెద్ద బిడ్డ, మళ్ళీ మా రాగాల ఇళ్ళల్లో పెద్ద. కరువు పనికి వచ్చిన మళ్ళీ ఇప్పుడు ముచ్చట్లు పోయేదాకా ఒక గంట సేపు ముచ్చట్లు పెడతారు. పని చేసినాం, పని చేయక ఏం కూర్చోలే. ఏ ఇగో నా పొక్క మొత్తం ఇగో నా ముఖం అంతా కారుతుంది. నేను వీడియో తీసి, మరి నువ్వు నన్ను వీడియో తీస్తే నేను ఏమో అంటారు కదా, తవ్వపోదునా?
తీస్తే గట్లుంటాయి, మళ్ళీ గట్లనే తీస్తాం మళ్ళీ.
చూడుర్రి మరా. నాదే ఇగో ఇది మా ఆడబిడ్డ తీసింది, కానీ మా ఆడబిడ్డ తీస్తే నేను తీసినట్టే. వెనక నేను సపోర్ట్ చేయలేదా? నన్ను ప్రేమించిందట. మరదలు ప్రేమ ఉంటే గట్లనే తీస్తారు ఆడబిడ్డలు. అయిపోయింది, ఇంటికైతే పోతున్నాం. అక్కడ సంతకాలు పెట్టి ఇంటికి పోతాం.